మహాత్మా గాంధీ గారి పెద్ద కొడుకు హరిలాల్ గాంధీ గురించి ఆసక్తికరమైన విషయాలు. మహాత్మా గాంధీ తన తండ్రి కరంచంద్ గాంధీ మరణ సమయంలో ఆయన పడక వద్ద లేకపోవడంపై తీవ్ర పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. గాంధీ తన శారీరక కోరికల వల్ల అంధుడై ఆ క్షణాల్లో తండ్రి వద్ద ఉండలేకపోయానని, ఆ సంఘటనను తనను ఎల్లప్పుడూ బాధించిందని తన ఆత్మకథలో రాసుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో గాంధీ తండ్రి మరణించారు. మరణానికి కొద్ది క్షణాల ముందు గాంధీ తన భార్యతో వేరే గదిలో నిద్రిస్తున్నందువల్ల తన తండ్రి చివరి క్షణాలలో ఆయన వద్ద ఉండలేకపోయారు. తన తండ్రి చివరి శ్వాస వదులుతూ ఉన్నప్పుడు తాను పక్కన లేను అన్న బాధ గాంధీ గారిని తీవ్రంగా కలిచివేసింది. గాంధీ తన జీవితంలో ఈ సంఘటనను ఒక పెద్ద లోపంగా భావించారు. తన శారీరక కోరికలు తనను అంధుని చేయడంతో తన తండ్రి ఆఖరి క్షణాల్లో ఆయనకు దూరంగా ఉన్న బాధ జీవితాంతం వెంటాడుతూనే ఉంది. తన సత్యాన్వేషణ my experiment with truth అనే తన ఆత్మకథలో ఈ సంఘటనను ప్రస్తావించారు. ఇది తన జీవితంలో తన ఆత్మనిష్టతపై ఒక పెద్ద మచ్చగా మిగిలిపోయిందని అని అంటారు. ఈ సంఘటన గాంధీకి మానసికంగా చాలా బాధ కలిగించిందని, పశ్చాత్తాపానికి గురిచేసిందని ఆయన ఆత్మకథ ద్వారా తెలుస్తుంది. మహాత్మా గాంధీ గారి పెద్ద కొడుకు హరిలాల్ గాంధీ గురించి ఆసక్తికరమైన విషయాలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ ఎనిమిదిన ఒక తాగుబోతు దారుణమైన పరిస్థితిలో రోడ్డు పక్కన పడిపోయి ఉంటే ఎవరో తీసుకొని వచ్చి ముంబై మున్సిపల్ ఆసుపత్రిలో చేర్పించారు. చిరిగిపోయిన బట్టలు, నలిగిపోయిన జుట్టు, రోగంతో చిక్కిపోయిన దేహం చూస్తే అనాథగా ఉంది అతని పరిస్థితి. అదే రోజు మరణించిన అతని ఆచూకీ కోసం వెతకగా అతడు నాలుగు నెలల ముందు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన హత్యకు గురైన జాతిపిత మహాత్మా గాంధీ గారి పెద్ద కొడుకు హరిలాల్ అని తెలుసుకొని ఆసుపత్రి వర్గాలు ఆశ్చర్యపోయాయి. పరిచయం అవసరం లేని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన వ్యక్తి మహాత్మా గాంధీ. జాతినంతటినీ జాగృతం చేసిన మహత్తర శక్తి గాంధీ గారు. తన వ్యక్తిగత జీవితంలో ఇంతటి అగాధం ఉంది అంటే నమ్మశక్యం కాదు. ఏ సంఘటనలు మరియు పరిస్థితులు ఈ గొప్ప వ్యక్తి కుమారుడిని ఈ స్థితికి దిగజార్చాయి? దానికి ఎవరు బాధ్యులు? తన సొంత కొడుకు జీవితాన్ని నాశనం చేయడానికి మహాత్మా గాంధీ బాధ్యుడా?
దక్షిణాఫ్రికాలో గాంధీ గారితో కలిసి అక్కడ ఉద్యమాలలో పాల్గొని జైలుకు సైతం వెళ్ళాడు హరిలాల్ గాంధీ. అప్పుడు హరిలాల్ను చూసి గాంధీకి వారసుడిగా గొప్ప నాయకుడు అవుతాడు అని అందరూ అనుకున్నారు. కానీ విధి నిర్ణయం మరోలా ఉంది. అపార్థాలు అనర్థాలు అయ్యాయి. ఎంతో ఎదగాల్సిన వాడు పతనమైపోయాడు. వ్యసనాలకు బానిస అయ్యాడు. తనను కన్నవారికి, తాను కన్నవారికి విపరీతమైన వేదనను మిగిల్చాడు. తన జీవితంలో చివరి రెండు దశాబ్దాలు తన వారందరికీ దూరమై తన జీవితాన్ని, శరీరాన్ని కూడా పాడు చేసుకున్నాడు. తల్లిదండ్రులు, బంధువులు మార్చడానికి ఎంత ప్రయత్నించినా మారక వ్యసనాలకు బానిసై చివరికి శ్వాస వదిలాడు. గాంధీ గారు తన ఆత్మకథలో పెద్ద కొడుకు హరిలాల్ గురించి పెద్దగా ప్రస్తావించకపోవడం వల్ల ఈ విషయాలు ప్రపంచానికి తెలియకుండా పోయాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చందులాల్ దలాల్ అనే స్వాతంత్ర సమరయోధుడు గాంధీ గారి కుటుంబ సభ్యులను సంప్రదించి హరిలాల్ గాంధీ గారి జీవితం అనే ఓ పుస్తకం రాశాడు. దీనిని గాంధీ ట్రస్ట్ ప్రచురించింది. హరిలాల్ గాంధీ గారి మనుమరాలు నీలం పరేఖ్ హరిలాల్ రాసినటువంటి ఉత్తరాలను లాకర్ నుంచి వెలికి తీయడం వల్ల అనేక విషయాలు మనకు తెలియవచ్చాయి. గాంధీ గారి కొడుకు హరిలాల్కు రాసినవి, హరిలాల్ భార్య రాసినవి, ఇలా అనేక ఉత్తరాలు అందులో ఉన్నాయి. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన హరిలాల్ జన్మించారు. తర్వాత రెండు నెలలకు గాంధీ గారు ఇంగ్లాండ్ చదువుకోవడానికి వెళ్ళారు. మూడు సంవత్సరాలు ఇంగ్లాండ్లో ఉండి పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో తిరిగి భారతదేశానికి వచ్చారు. మొదటి మూడు సంవత్సరాలు హరిలాల్ తండ్రిని చూడనే లేదు. పద్దెనిమిది వందల తొంభై రెండు అక్టోబర్లో రెండవ కుమారుడు జన్మించారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో ఒక కేసు వాదించడానికి ఇద్దరు పిల్లలను భార్య కస్తూర్బాను ఇక్కడే ఉంచి గాంధీ గారు దక్షిణాఫ్రికా వెళ్ళారు. కేసు పూర్తయిన తర్వాత దక్షిణాఫ్రికాలో జరుగుతున్న జాతి వివక్షకు వ్యతిరేకంగా గాంధీ గారు పోరాడటానికి నిర్ణయించుకున్నారు. అందువల్ల అక్కడే మరికొన్ని సంవత్సరాలు గాంధీ గారు ఉండాల్సి వచ్చింది. ఆ విధంగా హరిలాల్ మొదటి ఎనిమిది సంవత్సరాలు తండ్రికి దూరంగానే ఉన్నాడు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో గాంధీ గారు భారతదేశానికి వచ్చి భార్య, ఇద్దరు బిడ్డలను తీసుకొని తిరిగి దక్షిణాఫ్రికాకు వెళ్ళారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాల వరకు, అంటే పంతొమ్మిది వందల ఒకటి వరకు వారు దక్షిణాఫ్రికాలోనే ఉన్నారు. అక్కడే రామ్దాస్, దేవదాస్ పిల్లలు జన్మించారు. హరిలాల్ ఎనిమిది నుండి పదమూడు సంవత్సరాల వయసులో ఉన్న కాలంలో దక్షిణాఫ్రికాలో స్కూళ్ళల్లో ఉన్న జాతి వివక్ష కారణంగా స్కూలుకు పంపకుండా ఇంట్లోనే తానే చదువు నేర్పుతానని హరిలాల్ను ఉంచుకున్నాడు. కానీ ఉద్యమాలలో బిజీగా ఉన్న కారణంగా కొడుకుకు అనుకున్నట్లుగా సమయం ఇవ్వలేకపోయారు గాంధీ గారు. అక్కడ ట్యూషన్ మాస్టర్తో చెప్పించే ప్రయత్నం చేసినప్పటికీ ఐదు సంవత్సరాలు హరిలాల్కు సరైన విద్య లభించలేదు. పిల్లలను తెల్లవారితో కలిసి చదువుకోవడం గాంధీ గారికి ఇష్టం లేదు. అలాంటి చదువు కంటే చక్కటి సౌశీల్యమే గొప్పదని భావించారు. పంతొమ్మిది వందల ఒకటిలో పిల్లలు భార్యతో గాంధీ గారు భారతదేశానికి తిరిగి వచ్చారు. పంతొమ్మిది వందల రెండులో దక్షిణాఫ్రికాలో ఉన్న భారతీయులు ఉద్యమం తీవ్రతరం చేయాలి, మీ అవసరం ఉంది అని టికెట్ కొని మరీ దక్షిణాఫ్రికాకు పిలిపించుకున్నారు. ఆరు నెలల తర్వాత భార్యను ముగ్గురు పిల్లలను దక్షిణాఫ్రికా తీసుకొని వెళ్ళి పెద్ద కొడుకు హరిలాల్ను భారతదేశంలోనే ఉంచారు. హరిలాల్ కొంతకాలం పెద్దనాన్న దగ్గర, కొంతకాలం మేనత్త దగ్గర ఉండి చదువుకున్నాడు. కానీ అది అంత సవ్యంగా సాగలేదు. గాంధీ గారు దక్షిణాఫ్రికాలో ఉద్యమాలలో బిజీగా ఉండడం వల్ల గాంధీ గారి అన్నగారు లక్ష్మీదాస్ భారతదేశంలో హరిలాల్ వివాహం గాంధీ గారి మిత్రుడైన హరిదాస్ కూతురు గులాబ్ బెహన్తో నిశ్చితార్థం జరిపించాడు. అది జరిగిన తర్వాత ఆ విషయం గాంధీ గారికి తెలిసింది. అప్పటికి హరిలాల్ వయస్సు పదిహేను సంవత్సరాలు. చిన్నతనంలో తనకు వివాహం జరిగింది, దాని పరిణామాలు ఎలా ఉంటాయో గాంధీ గారికి బాగా తెలుసు. కాబట్టి తన కొడుకుకు చిన్నతనంలో వివాహం చేయడం ఇష్టం లేక తన అన్నగారికి ఉత్తరం రాస్తూ, బాల్య వివాహం నాకైతే ఇష్టం లేదు, కానీ మీరు మాటిచ్చారు కాబట్టి మీ ఇష్ట ప్రకారం చేయండి అని గాంధీ గారు అన్నకు ఉత్తరం రాస్తారు. అక్కడ ఉద్యమం ఉధృతంగా జరుగుతుంది, దానికి ఒక మనిషి అవసరం చాలా ఉంది, నా పెద్ద కొడుకు హరిలాల్ను ఇక్కడికి పంపించండి అని ఉత్తరం రాశాడు. పంతొమ్మిది వందల ఆరు మే రెండున గులాబ్ బెహన్తో హరిలాల్ వివాహం జరిగింది. దక్షిణాఫ్రికాకు పంపించారు లక్ష్మీదాస్ గారు. అప్పటికి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న హరిలాల్ మెట్రిక్ తప్పడం జరిగింది. అంతవరకు తండ్రి గారు అంటే గౌరవం ఉన్నాయి. తర్వాత ఐదు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల పదకొండు వరకు గాంధీ గారు దక్షిణాఫ్రికాలోను లోని ఉద్యమాలను కొనసాగించేవారు. శ్రీరామనవమి రోజు హరిలాల్కు కూతురు జన్మించింది. ఆమె పేరు రామి అని పెట్టుకున్నారు. ఆ రామి కూతురే నీలం పరేఖ్.
పంతొమ్మిది వందల పదిలో గాంధీ మిత్రుడు పురాణం జీవందాస్ మెహతా ఒక ఉత్తరం రాస్తూ, ఇద్దరు పిల్లల్ని లండన్ పంపించండి, నేను వారిని చదివిస్తాను, అందులో ఒకరు మీ ఆశ్రమం నుంచి మరొకరు మీ కుటుంబం నుంచి అని ఉత్తరం రాశాడు. అప్పుడు ఆశ్రమం నుంచి ఒకరిని లండన్ పంపించి చదివించాడు గాంధీ గారు. కానీ తమ కుటుంబం నుంచి ఎవరినీ పంపలేదు. ఎందుకంటే గాంధీ గారికి విదేశీ చదువులు ఇష్టం లేకపోవడం ఒక కారణం. అయితే తనను పంపలేదు అని పెద్ద కొడుకు హరిలాల్ చాలా బాధపడ్డాడు. గాంధీ గారి భార్య చదువు లేకపోతే పిల్లలు ఎలా బ్రతుకుతారు అని కొడుకును చదివించమని అడిగినా గాంధీ గారు వినలేదు. రెండవ కొడుకు మణిపాల్ కూడా నాన్నగారు అందరూ ఏం చదువుతున్నారు అని అడుగుతున్నారు, చెప్పడానికి ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఏం గాంధీ గారి తరగతి అని చెప్పు అన్నారట. ఇంగ్లీష్ వారు చెప్పే చదువు కంటే నాతో ఉద్యమంలో ఉంటేనే ఎక్కువ నేర్చుకుంటారు అని గాంధీ గారి అభిప్రాయం. ఇండియాలో ఉన్న హరిలాల్ భార్య కొడుకును జన్మనిచ్చింది. గాంధీ గారు తరచూ హరిలాల్ పెళ్లి విషయంలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాడని, తనను విదేశాలకు పంపి చదివించే అవకాశం ఉన్నా పంపలేదని తండ్రిపై ద్వేషం పెంచుకున్నాడు హరిలాల్. ఇక దక్షిణాఫ్రికాలో ఉంటే ఇలాగే ఉండాల్సి వస్తుందని భారతదేశానికి వెళ్ళాలని అనుకున్నాడు. తండ్రికి చెప్తే వెళ్ళనివ్వడని పంతొమ్మిది వందల పదకొండు మే ఎనిమిదిన తన ఇరవై మూడవ ఏట గాంధీ గారికి చెప్పకుండా ఉత్తరం రాసిపెట్టి ఇండియాకు వెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ ఓడరేవులో ఉన్నవారు గాంధీ గారి కొడుకు అని గుర్తుపట్టి తిరిగి రైలెక్కించి వెనక్కి పంపించారు. హరిలాల్ మనసు తెలుసుకో తెలుసుకుని, నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే నెలకు ముప్పై రూపాయలు పంపిస్తాను, ఇండియాకి వెళ్ళి చదువుకోమని గాంధీ గారు హరిలాల్ను పంపించాడు. హరిలాల్ ఇండియా తన ఇద్దరు పిల్లలతో అహ్మదాబాదులో కాపురం పెట్టి చదువుకోవడానికి మెట్రిక్లో చేరాడు. అప్పటికే పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వయసు కూడా ఇరవై మూడు సంవత్సరాలు. ఎంత కష్టపడి చదివినా మెట్రిక్ మళ్ళీ తప్పాడు. అది తెలుసుకొని గాంధీ బాగా కష్టపడి చదివితే పాస్ అవుతావు అని ఉత్తరం రాశాడు. అప్పుడు హరిలాల్కు మూడో కొడుకు పుట్టాడు. ఇక రెండవసారి కూడా మెట్రిక్ ఫెయిల్ అయ్యి ఇక తనకు చదువు రాదు, నాన్నగారి దగ్గరకు వెళ్ళి ఉద్యమంలో సహాయం చేద్దాం అనుకున్నాడు.
గోపాలకృష్ణ గోఖలే సలహా మేరకు ఇండియాలోనే ఉండిపోయాడు. పంతొమ్మిది వందల పద్నాలుగు జూలైలో గాంధీ గారు భారతదేశానికి వచ్చారు. నాన్నగారు వస్తున్నారు అని తెలిసి ముంబైకి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేశాడు హరిలాల్. కొంతకాలం తర్వాత నేను ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నాను, సహాయం చేయమని గాంధీ గారిని అడుగుతాడు. అంతకుముందు హరిలాల్కు సహాయం చేసిన బంధువులకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి మిగిలిన నలభై ఐదు రూపాయలు హరిలాల్కు ఇస్తాడు గాంధీ. హరిలాల్ నాన్న వల్లే తన జీవితం ఇలా అయ్యిందని చిన్నప్పటి నుండి జరిగిన సంఘటనలను ఒక పెద్ద ఉత్తరంలో రాసి దాన్ని పత్రికలకు పంపాలనుకున్నాడు. బంధువుల సూచన మేరకు పత్రికలకు పంపకుండా గాంధీ గారి మిత్రులు, బంధువులందరికీ దాన్ని పంపించాడు. ఆ విషయం గాంధీ గారికి తెలిసి తన మనసులోని బాధను వ్యక్తం చేశాడు అనుకున్నాడు. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల పదిహేనులో హరిలాల్కు నాలుగవ సంతానం కలిగింది. నలభై ఐదు రూపాయలతో ఏం వ్యాపారం చేస్తామని గాంధీ గారి మిత్రుడు ఎగుమతులు దిగుమతుల వ్యాపారం చేసే నరోత్తం దాస్ మురార్జీ దగ్గర కలకత్తాలో ఉద్యోగంలో నెలకు నూట ఇరవై రూపాయలకు చేరాడు. అందులో పదివేల రూపాయలు అవకతవకలు జరిగాయి. కంపెనీ వారు గాంధీ గారికి ఉత్తరం రాస్తూ, ఇలా ఇంకెవరైనా చేసి ఉన్నట్లయితే పోలీస్ కేసు పెట్టి పెట్టేవాళ్ళం, మీ అబ్బాయి కనుక మీకు ఉత్తరం రాస్తున్నాము అంటారు. అప్పుడు గాంధీ గారు, తప్పు ఎవరు చేసినా తప్పే, నా కుమారుడని మీరు వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, మీరు వేరే వ్యక్తి అయితే ఏం చేస్తారో అదే చేయండి, నేను లాయర్ను అయినప్పటికీ మా కొడుకు గురించి నేను వకాలత్ చెయ్యను అంటాడు. ఆ విధంగా హరిలాల్ ఉద్యోగం పోతుంది. తమ అత్తగారి దగ్గర డబ్బు తీసుకొని వస్త్ర వ్యాపారం చేస్తాడు. అందులో కూడా నష్టం వచ్చింది. ఈ మధ్య హరిలాల్ మద్యపానం, వ్యభిచారానికి అలవాటు పడతాడు. తన ముప్పైవ ఏట పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తను నాలుగవ కుమారుడు, భార్య గులాబ్ మరణిస్తారు. మిగిలిన నలుగురు పిల్లలను కొంతకాలం సబర్మతి ఆశ్రమంలో ఉంచుతాడు. బంధువుల సహకారంతో కలకత్తాలో పెద్ద ఎత్తున సత్యాగ్రహి పేరుతో వ్యాపారాన్ని ప్రారంభించి పబ్లిక్ షేర్లను ప్రకటించి కొంతకాలానికి ఆ కంపెనీని మూసేశాడు. అందులో పెట్టుబడి పెట్టిన వారందరూ గాంధీ గారికి ఉత్తరం రాస్తారు. ఇప్పుడు గాంధీ గారు పత్రికా ప్రకటన ద్వారా తన కొడుకుకు తనకు ఎలాంటి సంబంధం లేదని, దానికి పూర్తి బాధ్యత హరిలాలే వహిస్తాడని ప్రకటిస్తాడు.
తర్వాత హరిలాల్ సేల్స్మెన్గా కొంతకాలం పనిచేస్తాడు. తన కూతురు వివాహం జరిపిస్తాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో టైఫాయిడ్ వల్ల హరిలాల్ పదిహేడేళ్ల రెండవ కుమారుడు మరణిస్తాడు. తర్వాత హరిలాల్ ఆరోగ్యం మరింత దిగజారుతుంది. కొంతకాలం హైదరాబాద్లో కూడా ఉన్నాడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తన మరదలికి యాభై రూపాయలు వైద్య ఖర్చుల కోసం పంపమని ఉత్తరం రాస్తాడు. కొంతకాలం వ్యసనాలను మాని సబర్మతి ఆశ్రమంలో ఉన్నాడు. గ్రామీణ ప్రాంతాలలో సేవ చేస్తానన్నప్పుడు గాంధీ గారు సంతోషించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆశ్రమంలో ఉన్న ఒక యువతిని పెళ్లి చేసుకోవడానికి చేసుకోవాలని అనుకుంటాడు. కానీ గాంధీ గారు దానికి ఒప్పుకోరు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అతను క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తున్నానని పత్రికా ప్రకటన చేస్తాడు. కానీ స్వీకరించడు. డబ్బిచ్చి వ్యాపారం చేసుకోవడానికి సహాయపడతామంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరు మే పద్నాలుగున ఇస్లాం మతాన్ని స్వీకరించి అబ్దుల్లాగా పేరు మార్చుకుంటాడు. సోదరులు రామ్దాస్, దేవదాస్ వెళ్ళి నచ్చజెప్పడం వల్ల ఆర్య సమాజం ద్వారా తిరిగి హిందూ మతాన్ని స్వీకరించి హీరోలాల్గా మార్చుకుంటాడు. తిరిగి వ్యసనాలకు బానిసై ఎక్కడున్నాడో తెలియకుండా తిరిగేవాడు. గాంధీ గారు స్వాతంత్ర్య ఉద్యమంలో బిజీగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఒకటి రైల్వే స్టేషన్లో అందరూ గాంధీజీ జిందాబాద్ అంటూ ఉంటే కస్తూర్బా జిందాబాద్ అని ఒక వ్యక్తి అంటాడు. ఎవరు అని చూడగా వివరాలు చివరి చిరిగిన బట్టలతో ఒక బిచ్చగాడిలా కనిపిస్తాడు. కస్తూర్బా దగ్గరకు వచ్చి ఒక నారింజ పండు ఇచ్చి ఇది నీకోసమే అని గాంధీ గారికి కాదు అంటాడు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో బ్రిటిష్ వారు కస్తూర్బా గాంధీ గారిని ఆగాఖాన్ ప్యాలెస్లో నిర్బంధించినప్పుడు కస్తూరిబా ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. కొడుకును చూడాలని పిలిపిస్తే చాలా దారుణమైన పరిస్థితిలో వచ్చి తల్లిని కలుస్తాడు. ఆ తర్వాత రెండు మూడు రోజులకే కస్తూరిబా మరణిస్తుంది. బంధువులు ఎంత ప్రయత్నించినా వ్యసనాలను మానుకోలేకపోతాడు. చివరికి గాంధీ గారి గారు మరణించిన తలకొరివి పెట్టడానికి కూడా హరిలాల్ రాలేదు. మూడు రోజుల తర్వాత వచ్చి ఎవరికీ చెప్పకుండా మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతాడు. నాలుగు నెలల తర్వాత ముంబైలో రోడ్డు పక్కన అనాథ శవంలో శవంగా పడి ఉంటే మున్సిపల్ ఆసుపత్రిలో వేస్తారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహాత్మా గాంధీ గారి కొడుకు ఒక అనామకుడిలా రోడ్డు పక్కన చనిపోయాడు అంటే నమ్మశక్యం కాదు. స్వాతంత్ర్య పోరాటాన్ని కొనసాగిస్తూ కోట్లాది మంది భారతీయులకు ఆరాధ్యుడిగా ఉండి అభిమాన నీరాజనాలు అందుకున్న గాంధీ గారి వ్యక్తిగత జీవితంలో ఇంతటి విషాదం ఉన్నది అంటే అది నమ్మలేని చేదు నిజం. మహాత్మా గాంధీ ప్రపంచ నాయకుడిగా విజయం సాధించినప్పటికీ అతను మంచి తండ్రిగా మాత్రం విఫలం అయ్యాడు అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. మిత్రులారా, లోకంలో మంచి తల్లిదండ్రులు, మంచి పుత్రులు ఉంటారు. తండ్రి దుర్మార్గుడైన మంచి కొడుకు వల్ల తండ్రి తరించిపోతాడు. ప్రహ్లాదుని వల్ల దుర్మార్గుడైన తండ్రి హిరణ్యకశ్యపుడు తరించిపోతాడు. దుర్మార్గుడైన తండ్రి, దుర్మార్గుడైన కొడుకులకు ఉదాహరణ ధృతరాష్ట్రుడు దుర్మార్గుడైన తండ్రి, పిల్లలు కూడా దుర్యోధనాదులు దు దుర్మార్గులు. తండ్రి పిల్లలు దుర్మార్గులకు ఉదాహరణగా మనకు కనిపిస్తారు. అదేవిధంగా మంచి తండ్రి చెడ్డ కొడుకుగా గాంధీ గారి గాంధీ గారు, హరిలాల్ గారు కనిపిస్తారు. ఈ విధంగా మనకు అనేక తల్లిదండ్రుల జీవిత చరిత్రలను పరిచయం చేసే ఈ పుస్తకం ద్వారా పరిచయం చేసే ప్రయత్నం, చిరు ప్రయత్నం జరిగింది మిత్రులారా. ఓం తత్సత్.